నమస్తే, నా పేరు ఆదినారాయణ. ఈరోజు కొత్త పాటను చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. నోరు మూసుకో. ఆ పాట కోసం ఎంతో శ్రమిస్తున్నాము మేము, మా డిఓపి గారు మరియు మా మిత్రుడు, మా తమ్ముడు, మా బావగారు. కొత్త
అంటే డైరెక్టర్ అయినా కానీ కెమెరా వేరే వాళ్ళది.
అదే అదే.
ఇప్పుడు కెమెరా గురించి.
అందుకే దయచేసి మా ఛానల్ మరోసారి చూసి ఆనందించి మీ యొక్క అనుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుతుంటూ, కామెంట్ రూపంలోను మరియు షేర్ రూపంలోను చేస్తారని కోరుకుంటున్నాను.
కామెంట్ రూపంలో.
ప్రస్తుతానికి పూర్తిగా లేదు గాను.
ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయడం మర్చిపోద్దండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీ సపోర్ట్ అనేది మామ చెప్ప అంతేనా? అభినందన నాకు కాదు చెప్పాల్సింది, అక్కడ ప్రేక్షకులకి.
అభినందన చిత్రంలో ఒకటిది. ఎదుట నీవే ఎదలోన నీవే, ఎదుట నీవే ఎదలోన నీవే అనే పాటను చేస్తున్నాము.
అవును, కొట్టినట్లు చెప్తాడు.
దయచేసి తప్పకుండా మీరందరూ చూసి ఆనందించి తిట్టకుండా మంచి కామెంట్, చెడ్డగా పెట్టండి. చెడ్డదైతే ఆయన పెట్టండి, మంచిదైతే నాకు పెట్టండి. Thank you అందరికి.
మరి ఈయన డైరెక్టర్ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుచున్నాము.
సో అట్లా
రెండు మాటలు.